సుప్రీంకోర్టు న్యాయమూర్తులుగా జస్టిస్ అలోక్ అరాధే, జస్టిస్ విపుల్ మనుభాయ్ పంచోలి ప్రమాణం చేశారు. ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ వారితో ప్రమాణ స్వీకారం చేయించారు. వీరిద్దరి రాకతో సుప్రీంకోర్టులో న్యాయమూర్తుల సంఖ్య 34కు చేరింది. 2011లో మధ్యప్రదేశ్ హైకోర్టు జడ్జిగా పనిచేసిన జస్టిస్ అలోక్ అరాధే 2016 సెప్టెంబర్లో జమ్మూ కశ్మీర్ హైకోర్టు న్యాయమూర్తిగా వెళ్లారు. 2018 మే 11న జమ్మూ కశ్మీర్ తాత్కాలిక ప్రధాన న్యాయమూర్తిగా నియమితులయ్యారు. అనంతరం 2022 జులై 3న కర్ణాటక హైకోర్టుకు బదిలీ అయ్యారు. 2023లో తెలంగాణ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ అలోక్ అరాధే పనిచేశారు. ఈ ఏడాది జనవరి 21 నుంచి బాంబే హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా బాధ్యతలు చేపట్టారు. 2014లో అదనపు జడ్జిగా గుజరాత్ హైకోర్టులో పదోన్నతి పొందిన జస్టిస్ పంచోలి 2016లో శాశ్వత న్యాయమూర్తిగా పదోన్నతి పొందారు. 2023లో పట్నా హైకోర్టుకు బదిలీ అయిన తర్వాత ఈ ఏడాది జులైలో పట్నా హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా నియమితులయ్యారు. 2031 వరకు సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా కొనసాగనున్న జస్టిస్ పంచోలి ఆ తర్వాత సీజేఐగా పదోన్నతి పొందే అవకాశం ఉంది.